హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వీడియోని షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే, మనకి చాలామందికి ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ చైర్ చైర్ అనేది యూజ్ అవుతుందని చెప్పేసి ఇంట్లో బుక్ చేసుకున్నారు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో మా అన్నయ్య చేసుకున్నాడు చేసుకున్నాడు. అయితే అది మీకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని నేను తీస్తున్నాను. ఇదైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. చైర్ వచ్చేసి మనకి ఈ బాక్స్లో ప్యాకింగ్ అనేది వచ్చింది. ఇప్పుడైతే మనం దీనిని అన్బాక్సింగ్ చేసి ఫిట్టింగ్ కూడా చేస్తాము. దీనిని ఓపెన్ చేసిన తర్వాత చిన్న చిన్న బాక్సులు, స్క్రూలు అవి కానీ లేకపోతే ఇవి కింద టైర్స్ కానీ మనకి చైర్స్ అవి అన్నీ కూడా వచ్చాయి. ఇక్కడైతే మనం ఫస్ట్ అన్నీ ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకుంటున్నాము. ఇలా పెట్టేసి దాని తర్వాత అన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం సెట్ చేసుకొని ఏ విధంగా ఫిట్టింగ్ చేస్తామో అది కూడా చెప్తానండి. ఇక్కడైతే మనకి ఈ చైర్ అనేది బ్యాక్ పెయిన్ ఎక్కువగా రాకుండా మనకి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మనకి హ్యాండ్స్ కానీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మెడ దగ్గర కూడా మనకి మెడ నొప్పి రాకుండా కూడా మనకి పైన అనేది ఒక చిన్న వెనకాల మనకి మెడ దగ్గర కూడా ఒక సీట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ వీటికి ఇలా వస్తుందండి. ఇది చైర్ కింద పెట్టుకునే రాడ్ అనమాట. మనకి ఈ చైర్కి అలాగే మనకి కింద నుంచి వీల్స్ నుంచి ఉంటుంది కదా స్ట్రైట్గా ఒక రాడ్, అదనమాట. ఫస్ట్ దానిని ఫిట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి కింద వీల్స్కి ఈ విధంగా ఉంటుంది కదా. ఇందులో నాకు పేర్లన్నీ కరెక్ట్గా తెలియవండి, తెలిసినంత వరకు చెప్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే సారీ. ఇక్కడైతే ఫస్ట్ ఈ వీల్స్ కింద వీల్స్ మనకి చైర్కి కింద ఇది ఉంటుంది కదా స్టాండ్, దీనికి వీల్స్ అనేవి డైరెక్ట్గా ఈ విధంగా మనం పెట్టేసి నొక్కుకుంటే మనకి కొంచెం బలంగా నొక్కుకుంటే ఈజీగా వెళ్ళిపోతాయి, ఏం కష్టమేమి ఉండదు. ఇక్కడ మేమైతే దీని ఇందులో మనకి ఎలా ఫిట్ చేసుకోవాలో ఒక పేపర్ ఉంటుంది, అది చూసుకుంటూ ఫిట్ చేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మనం ఆ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో పెట్టేసి మనం ఈ విధంగా కొంచెం నొక్కామంటే వెళ్ళిపోతాయి. కిందదైతే రెడీ అయిపోయింది వీల్స్. ఇప్పుడు ఈ స్టాండ్ పైన ఈ విధంగా మనం ఒక స్ట్రైట్గా ఉండి రాడ్ని పెట్టేసుకోవాలి మధ్యలోకి. దానిపైనకించి ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, దీనిని ఈ విధంగా మనకి ఇది పైనకి జరుపుకోవచ్చు, అలాగే మనకి కిందికి దగ్గరికైనా చేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది మనకి ఈ సెట్ అనేది. దీనిని ఈ విధంగా పెట్టేసుకున్నాము పైనకించి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది స్టాండ్ అనమాట. సైడ్కి మనకి హ్యాండ్స్ పెట్టుకునే స్టాండ్ ఇవి. వీటిని ఫిట్ చేసుకోవాలి, సీటుకి ఫిట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ సీట్ ఉంటుంది కదా, దానికి ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి వీటిని.
ఈ రెండింటిని కూడా టూ సైడ్స్ మనకి ఈ సీట్ యొక్క బ్యాక్ సైడ్ ఈ విధంగా స్క్రూతో సహా ఫిట్టింగ్ అనేది ఫిట్టింగ్ ఉంటుంది. ఆ స్క్రూలని ఫస్ట్ అయితే ఈ కవర్ని తీసేసి ఆ స్క్రూలని తీయాలి. మనకి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ కాకుండా కింద కింది వైపు సీట్ అనమాట. ఇది మనకి కూర్చునే సీటు. ఈ కూర్చునే సీట్కి కింద వైపు నుంచి ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. దీనికి బ్యాక్ సైడ్ ఈ విధంగా కవర్ ఉంది. కవర్కి పైనకించి ఈ విధంగా స్క్రూలు ఉంటాయి. ఫస్ట్ మనకి ఇవి స్క్రూలు ఇప్పేవి కూడా మనకి అందులోనే వస్తాయి. ఇవి దీని పేరేమంటారో తెలీదు. వీటితోనే మెల్లిగా ఈ స్క్రూలని ఫస్ట్ విప్పేసుకోవాలి. ఇక్కడ మనకి ఇవి స్క్రూలు ఇప్పేవి రెండు రకాలు ఇస్తారు. ఒకటి చిన్న సైజు, అలాగే ఇంకోటి వచ్చేసి పెద్ద స్క్రూలు ఇప్పడంకి టైట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడైతే వీటిని టూ సైడ్స్ కూడా ఈ విధంగా మనం స్క్రూలని ఇప్పేసుకోవాలి. స్క్రూలను ఇప్పేసి పైన ఈ సీట్ కింద సీట్ ఇది కింద సీట్ని పైన కవర్ని తీసేయాలి. కవర్ తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది మనకి కింద వైపు. ఇది సీట్కి కింద వైపు ఈ విధంగా పెట్టేసుకొని మనం ఈ టూ సైడ్స్ హ్యాండ్స్ పెట్టుకుంటాం కదా, మనకి హ్యాండ్స్ పెట్టుకునేదన్నమాట ఇది. దీనిని ఈ స్క్రూలను పెట్టేసి మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి వాచర్ అనేది ఈ ఇలా పైన వచ్చే విధంగా చూసుకొని మనం ఈ స్క్రూలని ఫిట్ చేసుకోవాలి. చేతితోని ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత మనం ఇందాక మనం ఇప్పేది పెట్టాం కదా, ఇది స్క్రూలు ఫిట్ చేసేది, దాంతో కూడా ఈ విధంగా కొంచెం టైట్గా ఫిట్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఫిట్ చేయకండి, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. మరీ ఎక్కువగా గట్టిగా ఫిట్ చేస్తే మనకి లూజ్ లేకుండా కొంచెం టైట్గా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనం టూ సైడ్స్ కూడా ఈ హ్యాండ్స్ పెట్టుకునేవి మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో సైడ్ కూడా సేమ్ ఇందాక చేసినట్టు ఫిట్టింగ్ అనేది చేసుకుంటున్నాము. ఈ చైర్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి తొమ్మిది వేలు పడిందండి. మనకి ఇది ఆన్లైన్లోనే బుక్ చేశారు. మనకి మరి ఇంకా ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఇది మనకి కొంచెం ఇది సరిపోతుంది. మనకి మన ఉన్న బడ్జెట్లో తీసుకోవాలంటే ఈ విధంగా సరిపోతుంది. ఆ సీటు రెడీ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి కింద సీటు కింద ఉండేదన్నమాట ఈ భాగం అనేది. ఇది మనకి సీటు ముందుకి వెనకాలకి జరుపుకోవాలన్నా లేకపోతే ఎక్కువ హైట్ తగ్గించుకొని పెట్టుకోవాలన్నా కూడా ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. కింద మనకి ఈ విధంగా మనం ఈ సీటుకు ఉంది కదా, ఈ సీటుకి ఇక్కడ మనకి రౌండ్గా కనిపిస్తుంది కదా కొంచెం ప్రెస్ చేసుకున్నది, అది ముందు వైపు ఫ్రంట్ వైపు ఉండే విధంగా ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇది వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉండేవి మనకి బ్యాక్ సైడ్ కూర్చున్న సైడ్ బ్యాక్ సైడ్ ఉండేటట్టుగా చూసుకొని మనం దీనిని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. మనకి స్క్రూలు దానికి ఫిట్టింగ్ అనేవి ఉంటాయి, దానిని చూసి మనం విప్పేసుకొని మళ్ళీ ఈ విధంగా టైట్ అనేది చేసుకోవచ్చు. ఇవి హోల్స్ అనేవి మనకి బ్యాక్ సైడ్ రావాలి, నడుం దగ్గరికి కూర్చునేటప్పుడు బ్యాక్ సైడ్. ఇక్కడ మనకి ఇది రౌండ్గా కనిపిస్తుంది కదా కొంచెం పెద్దది, అది వచ్చేసి ఫ్రంట్కి రావాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది మనకి కింద కూర్చునే చైర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అనమాట, నడుముకి సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనిని ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి అని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ దానికి మనం దీనిని పెట్టేసుకొని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఎలా పెడతామో చూడండి. ఇందాక మనం బ్యాక్ సైడ్ ఉండేటట్టుగా హోల్స్ బ్యాక్ సైడ్ ఉండేటట్టుగా పెట్టుకోవాలని చెప్పాను కదా. ఈ హోల్స్ మధ్యలో మనకి నడుముకి సపోర్ట్గా ఉండే సీట్ రాడ్ని ఈ హోల్స్ మధ్యలో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి నడుముల దగ్గర వచ్చేస్తుంది ఈ సీట్ అనేది. దీనిని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ హోల్స్ మూడు హోల్స్ కూడా మనకి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మనకి ఈ విధంగా ఈ స్క్రూలు అనేవి ఫిట్ అయ్యే విధంగా పెట్టేసుకోవాలి. మూడు స్క్రూలు ఉంటాయి, మూడు స్క్రూలని ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేసుకొని ఆ తర్వాత మనకి స్క్రూ ఫిట్ చేసే దాంతో టైట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ స్క్రూలు అనేవి ఫిట్ చేసేటప్పుడు మనకి చేతితోని బాగానే ఉంటుంది, కాకపోతే స్క్రూది ఫిట్ చేసే దాంతో టైట్ చేసినప్పుడు మాత్రం మనకి కొంచెం సర్కిల్ రౌండ్గా తిరగదు. ఎందుకంటే మనకి సీటు ముందుకి వెనకాలకి జరుపుకునేది ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా కింద రౌండ్గా, అది తగులుతూ ఉంటుంది. సో దాని గురించి మనం మెల్లిగా దీనిని తిప్పుకుంటూ చేసుకోవాలి. టైట్ అనేది ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి సీట్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది కదా. దీనిని తీసుకొచ్చి మెల్లిగా ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఈ కింద స్టాండ్ ఉంది కదా రాడ్, ఆ రాడ్ మధ్యలో ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేసేసుకోవాలి. మనకి ఇక్కడ సీట్కి మధ్యలో ఆల్రెడీ గ్రీస్ అనేది రాసి ఉంటుంది, ఆ గ్రీస్ని అంటించుకోకూడదు. ఆ గ్రీస్ మధ్యలో ఈ రాడ్ వెళ్ళేటట్టు మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ సీట్ ఎంత హైట్ కావాలన్నా తగ్గించుకోవాలన్నా మనకి కిందనే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక కొంచెం కరువులాగా, దానిని మనం అటు ఇటు జరిపితే సరిపోతుంది. ఇక్కడ మనకి రౌండ్గా వచ్చేసి మనకి సీటు వెనకాలకి ముందుకు జరుపుకోవడానికి ఉంటుంది బ్యాక్ బ్యాక్ సైడ్ సీట్ అనేది. ఇప్పుడు మనకి మెడ దగ్గరకి ఈ విధంగా పైన తలకాయ పెట్టుకుంటాం కదా, అక్కడ మనకి స్క్రూలు అనేవి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. వాటిని ఇలా తీసేసి స్క్రూలను తీసేసి మనకి కొంచెం నెక్ ఈ విధంగా ఫ్రీగా పెట్టుకోవాలనుకుంటే దీనిని కూడా ఈ విధంగా ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది మనకి అవసరమైతేనే చేసుకోవాలి, కాకపోతే ఇక్కడ మేము జస్ట్ ఈ విధంగా స్క్రూ పెట్టుకొని ఫిట్టింగ్ అనేది చేసుకుంటే సరిపోతుందని చూపిస్తున్నాము. మీకు అవసరం ఉంటేనే చేసుకోండి, లేకపోతే లేదు. ఇది మనకి కొంచెం రిలాక్స్ అవ్వడం కోసం విధంగా వెనకాలకి కూడా పెట్టుకోవచ్చు నెక్ అనేది. ఇదైతే మనకి సీట్ కొంచెం కంఫ కంఫర్ట్గా ఉంటుంది, కూర్చునేటప్పుడు మనకి బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. ఈ ఇక్కడ మనకి ఈ సీట్ కొంచెం జాలిలాగా ఉంటుంది కదా, అలాగే మనకి కింద మనకి నడుం సపోర్ట్కి కూడా ఒక చిన్న వెనకాల నుంచి సీట్ అనేది ఈ విధంగా ఫిట్ చేశారు చూడండి. ఆ సీటు మనకి ఎంత నడుం గ్యాప్కి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు చూపిస్తున్నారు.
ఇక్కడ మనకి హ్యాండ్స్ పెట్టుకునేది మనకి ఎంత హైట్లో కావాలనుకుంటే అంత హైట్లో పెట్టుకోవచ్చు. తగ్గించాలనుకుంటే ఇక్కడ మనకి ఈ బటన్ని ప్రెస్ చేస్తే కిందికి వెళ్తుంది. బటన్ని కొంచెం ప్రెస్ చేసి మళ్ళీ పైకి అంటే పైకి వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చిన్న సీట్ అనేది కనిపిస్తుంది కదా, ఆ సీటు మనకి నడుముల దగ్గరికి కరెక్ట్గా మనకి బ్యాక్ పెయిన్ రాకుండా సపోర్ట్గా ఉండేటట్టు దీనిని ఈ విధంగా తిప్పేసుకొని సెట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి సీట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. కింద కావాలంటే హైట్ కూడా పెంచుకోవచ్చు. చూసారు కదండి, మీకు ఈ చైర్ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ చైర్ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుందని పెడుతున్నాను. Thanks for watching.